హాయ్ ఫ్రెండ్స్, నేను మీ అచ్యుత్ రాజ్. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి గురించి సవరే గారు రాసిన, సరీల వెంకటరత్నం గారు రాసిన పుస్తకం నుంచి కొన్ని విషయాలు తెలుసుకుందాం. జననం, జన్మస్థలం. డాక్టర్ అంబేద్కర్ తల్లి భీమాబాయి, తండ్రి రామ్జీ సక్పాల్. వీరు మహారాష్ట్రలోని రత్నగిరి జిల్లా అంబవాడ వాస్తవ్యులు. రామ్జీ మధ్యప్రదేశ్లోని మౌ అనే పట్టణంలో సుబేదారుగా ఆర్మీలో పనిచేస్తుండేవాడు. అక్కడే అంబేద్కర్ పద్దెనిమిది వందల తొంభై ఒకటి ఏప్రిల్ పద్నాలుగవ తేదీన పద్నాలుగవ సంతానంగా జన్మించాడు. ఆరేళ్ల పసితనంలోనే తల్లిని కోల్పోయిన భీమారావు తండ్రి చక్కని క్రమశిక్షణలో, మేనత్త మీరాబాయి చక్కని సంరక్షణలో అందరికీ ముద్దుగా పెరిగి పెద్దవాడైనాడు. బాల్యం, విద్యాభ్యాసం. రామ్జీ మిలిటరీ ఉద్యోగం నుండి రిటైర్ అయిన తర్వాత చిన్న ఉద్యోగంతో సతారాలో స్థిరపడ్డాడు. భీమారావును పంతొమ్మిది వందల సంవత్సరం నవంబర్ ఏడవ తేదీన సతారాలోని ప్రభుత్వ పాఠశాలలో భీమారావు రామ్జీ అంబవాడ్కర్ పేరుతో చేర్పించారు. అక్కడ భీమారావును బాగా అభిమానించిన అంబేద్కర్ అనే పే ఇంటి పేరు గల ఉపాధ్యాయుడు భీమారావు ఇంటి పేరు అంబేద్కర్గా మార్పు చేశాడు. అంబేద్కర్ చిన్నతనంలోనే తల్లి ప్రేమకు దూరమైన దూరమైన పేదరికం పెను సవాలుగా మారిన, అంటరానితనం వెంటబడి తరిమిన శ్రద్ధాశక్తులతో, దీక్షాదక్షలతో చదువు కొనసాగించాడు. పువ్వు పుట్టగానే పరిమళించినట్టుగా, సూర్యుడు ఉదయిస్తూనే కోటి కాంతులు వెదజల్లినట్టు పంతొమ్మిది వందల ఏడులో మంచి మార్కులతో మెట్రికులేషన్ పదవ తరగతి పరీక్ష పాస్ అయినాడు. ఆ రోజులలో మహర్ కులానికి చెందినవాడు మెట్రిక్ పరీక్షలో ఉత్తీర్ణుడు కావడమే ఒక ఘనకార్యం. అందుకే బొంబాయి పట్టణంలో మహర్ కులస్తులు అంబేద్కర్కి అభినందన సభ ఏర్పాటు చేశాడు. ఈ సభలో ప్రముఖ సంఘ సంస్కర్త అయిన ఎస్కే బోలే అధ్యక్షునిగాను, ప్రసిద్ధ రచయిత, సంస్కర్త, ఉపాధ్యాయుడైన కృష్ణాజీ కేలుస్కర్ ముఖ్య అతిథిగాను పాల్గొని అంబేద్కర్ను అభినందించారు. అటుపైన అతన్ని ఉన్నత చదువులకు ప్రోత్సహించారు. భీమారావుకి అప్పటి ఆచారం ప్రకారం పదిహేడేండ్ల వయసులోనే తొమ్మిదేండ్ల వయస్సు గల రమాబాయితో వివాహమైంది. వివాహం విద్యకు ప్రతిబంధకం అనే నానుడి ఉన్న భీమారావు దీనిని అధిగమించి బొంబాయిలోని ఎల్ఫిన్స్టన్ కళాశాలలో బిఏ చదివి కళాశాలకే ప్రథమునిగా ఉత్తీర్ణుడైనాడు. అటుపైన కేలుస్కర్ పండితుని అభ్యర్థనపై బరోడా మహారాజా అయిన షయాజీరావు గైక్వాడ్ అందించిన ఆర్థిక సహాయంతో భీమారావు విదేశాల్లో ఉన్నత విద్యను అభ్యసించాడు. విదేశీ విద్యకి నోచుకున్న మొదటి మహర్ కులస్తుడిగా రికార్డు సృష్టించాడు. భీమారావు పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో కొలంబియా యూనివర్సిటీలో చేరాడు. ఆర్థిక శాస్త్రం ప్రధాన పాఠ్యాంశంగా sociology, history, philosophy, politics, anthropology ఇతర అంశాలకు శ్రద్ధగా చదివి పంతొమ్మిది వందల పదిహేనులో ఎంఏ డిగ్రీ తీసుకున్నాడు. పంతొమ్మిది వందల పదిహేనులో ఇది యూనివర్సిటీ నుండి డాక్టరేట్ డిగ్రీ పొందాడు. పంతొమ్మిది వందల పదహారులో ఆంగ్లంలోని London School of Economics and Political సైన్స్లో చేరి ఎంఎస్సి ఎకనామిక్స్, డిఎస్సి ఎకనామిక్స్ డిగ్రీలు అందుకున్నాడు.
అప్పట్లో అర్థశాస్త్రంలో మూడు మాస్టర్ల డిగ్రీలు సాధించిన ఏకైక వ్యక్తి ఆసియా ఖండంలోనే అంబేద్కర్ ఒకడే. ఇదే కాలంలో గ్రేస్ ఇన్ విద్యాలయంలో barrister in law lawyers course పూర్తి చేశాడు. పంతొమ్మిది వందల ఇరవై రెండులో జర్మనీలోని జాన్ యూనివర్సిటీలో తర్కశాస్త్రం, అర్థశాస్త్రంలో అధ్యయనం చేశాడు. కొలంబియా విశ్వవిద్యాలయం తమ పూర్వ విద్యార్థి అయిన అంబేద్కర్ భారత రాజ్యాంగ నిర్మాతగా చూపిన అపూర్వ ప్రతిభను మెచ్చి పంతొమ్మిది వందల యాభై రెండులో డాక్టర్ ఆఫ్ లా గౌరవ డాక్టరేట్ను ఇచ్చింది. ఆ తర్వాత పంతొమ్మిది వందల యాభై రెండులో ఎల్ఎల్డి డాక్టర్ ఆఫ్ లా గౌరవ డాక్టరేట్ను ఇచ్చి సత్కరించింది. పంతొమ్మిది వందల యాభై మూడు సంవత్సరంలో ఉస్మానియా విశ్వవిద్యాలయం డాక్టర్ ఆఫ్ లిటరేచర్ గౌరవ డాక్టరేట్ను ప్రదానం చేసింది. దేశంలోని ఇతర విశ్వవిద్యాలయాలు గౌరవ డాక్టరేట్లను ఈయనకు ప్రదానం చేసి ప్రశస్తి నొందడానికి బదులు వాటి సంకుచితత్వాన్ని చాటుకున్నాయి. ఈ విధంగా doctor Ambedkar M A, M S C, P H D, D S C, L L D, doctor of literature ఏడు డిగ్రీలను సాధించాడు. అట్లే history, economics, politics, sociology, anthropology, philosophy, law వంటి ఏడు శాస్త్రాలను క్షుణ్ణంగా అభ్యసించి అంతేగాక మరాఠీ, హిందీ, గుజరాతీ, ఇంగ్లీషు, పార్సీ, సంస్కృత, పాలీ ఇలా ఏడు భాషలలో పాండిత్యాన్ని గడించాడు. ఆదర్శప్రాయుడైన పుస్తక ప్రియుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. డాక్టర్ అంబేద్కర్కు పుస్తకాలంటే ప్రాణం. నేను భార్య బిడ్డల కన్నా పుస్తకాలను ఎక్కువ ప్రేమిస్తాను. పుస్తకాలు దీపాల్లాంటివి. అవి మనోమాలిన్యమనే చీకటిని తొలగిస్తాయి. నా జీవితాంతం వేలాది గ్రంథాలను అవిశ్రాంతంగా అధ్యయనం చేయడం వలననే నేనింతటి మేధాసంపన్నుడయ్యాను. అధ్యయనం లేకుండా జ్ఞానం పెరగదు, జ్ఞానం లేకుండా శక్తి కలగదు అనేవాడు. ఆయన London museum library, London city library, Indian office library, Goldsmith economics library, London యూనివర్సిటీలో లైబ్రరీలలో గల వేనవేల గ్రంథాలను చదివాడు. అంతేగాక వేదాలు నాలుగు, బ్రాహ్మణాలు నాలుగు, వేదాంగాలు ఆరు, ఉపనిషత్తులు పన్నెండు, పురాణాలు పద్దెనిమిది, ఇతిహాసాలు రెండు, భగవద్గీత, బైబిలు, ఖురాను, అనేక బౌద్ధ గ్రంథాలను సుమారు రెండు వేల మత గ్రంథాలు పరిశోధనాత్మకంగా అధ్యయనం చేశాడు. ఇంకా జోడ్ John Dewey, Russell, Hegel, Aristotle, Bacon, Marx, Voltaire, Rousseau వంటి ప్రసిద్ధ తత్వవేత్తల గురించి, వారి సిద్ధాంతాల గురించి లోతుగా అవగాహన చేసుకున్నాడు. రొట్టెలు కొనే సొమ్ముతో సైతం పుస్తకాలు కొనేవాడు. రోజులో పద్దెనిమిది గంటలు చదువుతూనే ఉండేవాడు. ప్రపంచ ప్రఖ్యాత గ్రంథకర్త అంబేద్కర్. సమాజ హితాన్ని కోరేది సాహిత్యం. ప్రజలను చైతన్యపరిచేదిగాను, వారి సమస్యలను పరిష్కారాన్ని చూపేదిగాను సాహిత్యం ఉండాలి. అట్టి గ్రంథాలను అందించే రచయితలే క్రాంతిదర్శులు.
మార్గదర్శులుగా చరిత్రలో నిలిచిపోతారు. డాక్టర్ అంబేద్కర్ రచనలన్నీ దళిత బహుజనులకు, సమస్త పీడిత జనులకు అక్షరాయుధాలుగా, చైతన్య పతాకాలుగా, క్రాంతి జ్యోతులుగా, వెలుగుబాటలుగా విరజిల్లుతున్నాయి. అందుకే డాక్టర్ అంబేద్కర్ రచనలు రచనలు, ప్రసంగాలు అన్నిటినీ ఆంగ్ల భాషలోనూ, దేశంలోని అన్ని ముఖ్య భాషల్లోనూ ముద్రించబడుతున్నాయి. ఇప్పటికీ ఇరవై రెండు సంపుటాలు వెలువడ్డాయి. ఆయన రచించిన వాటిలో కొన్ని: ఒకటి రూపాయి విలువ, రెండు ఇండియాలోని కులాలు, మూడు కుల నిర్మూలన, నాలుగు థాట్స్ ఇన్ పాకిస్తాన్, ఐదు అస్పృశ్యులు ఎవరు, ఆరు శూద్రులు ఎవరు, ఏడు విప్లవం ప్రతి విప్లవం, ఎనిమిది స్టేట్స్ అండ్ మైనారిటీస్, తొమ్మిది రనడే గాంధీ జిన్నా, పది కాంగ్రెస్ గాంధీ అస్పృశ్యులకు ఏం చేశారు, పదకొండు హిందూ మతం చిక్కుముడులు, పన్నెండు బుద్ధుడు బౌద్ధ ధమ్మం మొదలైనవి. ఈ గ్రంథరత్నాలన్నీ చరిత్ర, రాజకీయ, ఆర్థిక, సాంఘిక, మత, తాత్విక అంశాలపై వివరణాత్మకంగా రాయబడి ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందాయి. ఆయన రచనలపైన, జీవిత విశేషాలపైన అనేక మంది మేధావులు పరిశోధనలు చేస్తున్నారు. ప్రపంచవ్యాప్తంగా అనేక యూనివర్సిటీలలో ఆయన పేరు అధ్యయనం కేంద్రాలు, పీఠాలు వెలిశాయి. విగ్రహాలు నెలకొల్పబడ్డాయి. అనేక సెమినార్లు నిర్వహించబడుతున్నాయి. విశ్వవిఖ్యాత ఉపన్యాసకుడు, విమర్శకుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. నూరు మందిలో ఒక శూరుడు, వెయ్యి మందిలో ఒక పండితుడు, లక్ష మందిలో మాత్రమే ఒక విలక్షణమైన వక్త ఉంటారని ఆర్యోక్తి. అంటే వక్తృత్వం అంత కష్టమైన కళ. డాక్టర్ అంబేద్కర్ అనేక భాషలలో అనేక అనేక అంశాలపై దేశ విదేశాలలో ప్రసంగించి ప్రపంచ ప్రఖ్యాత వక్తగా పేరొందాడు. ఆయన ప్రతి ప్రసంగానికి ప్రణాళిక, సమాచార సేకరణ, సమర్పణ అనే మూడంశాలతో సిద్ధపడేవాడు. చక్కని భాషలో, విషయ సమగ్రతతో ఆసక్తికరంగా మాట్లాడేవాడు. ముంబై శాసనసభ నుండి లండన్ రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ దాకా, మహడ్ ఉద్యమ వేదిక నుండి ప్రపంచ బౌద్ధ మహాసభల దాకా ఆయన ప్రసంగాలకు ఒక చారిత్రక గుర్తింపు ఉంది. ఆయన అందుకే ఆయన రచనలతో పాటు ప్రసంగాలు కూడా సంపుటి పదిహేడు, మూడు భాగాలు అమూల్య గ్రంథాలుగా ప్రచురించబడుతున్నాయి. వీటిలో కుల నిర్మూలన అనే గ్రంథం కులాల గురించి వెలువడ్డ సుమారు మూడు వేల ఐదు వందల గ్రంథాల్లో మేటి గ్రంథంగా, ఆచరణ పథంగా నేటికి పరిగణించబడుతుంది. విద్యారంగానికి నూతనోత్తేజం నింపిన అధ్యాపకుడు. డాక్టర్ అంబేద్కర్ ఇష్టమైన వృత్తి అధ్యాపక వృత్తి. అందుకే ఆయన పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో ముంబై ఇప్పటి ముంబైలోని సిడెన్ హామ్ కళాశాలలో ప్రొఫెసర్గా చేరి రెండున్నర సంవత్సరాల పాటు పొలిటికల్ ఎకనామిక్స్ బోధించాడు. ఆయన చెప్పే పాఠ్యాంశాలను ఇతర కళాశాలల విభాగాల విద్యార్థులు కూడా ఆసక్తిగా వినేవారట. అట్లే బార్ట్లీబోయిస్ అకౌంటెన్సీ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్లో లెక్చరర్గా పనిచేశాడు. బొంబాయిలోని ప్రభుత్వ లా కళాశాలలో లెక్చరర్గా, ప్రిన్సిపాల్గా సేవలందించాడు. డాక్టర్ అంబేద్కర్ తన వృత్తి పట్ల నిబద్ధత, అంకిత భావం గల అధ్యాపకునిగా విద్యార్థులకు చిరస్మరణీయుడైనాడు. లా కళాశాలను తీర్చిదిద్దిన పాలనా దక్షుడైన ప్రిన్సిపాల్గా ఎందరికో ఆదర్శప్రాయుడైనాడు. విద్యారంగానికి ఒక స్ఫూర్తిదాయకత విద్యారంగానికి ఒక స్ఫూర్తి ప్రదాత అయినాడు. చైతన్య పత్రికలనే పత్రికల వ్యవస్థాపకుడు. సమాజానికి మార్గదర్శి పత్రిక. అందుకే పత్రికొక్కటున్న పదివేల సైన్యంబు, పత్రికొక్కటున్న మిత్రకోటి, ప్రజలకు రక్ష లేదు పత్రిక లేకున్నా అని చెప్పిన నార్ల వెంకటేశ్వరరావు కంటే ముందుగా మరింత సమున్నతంగా డాక్టర్ అంబేద్కర్ ఆలోచించి పీడిత ప్రజల చీకటి బ్రతుకుల్లో అక్షర జ్యోతులై వెలుగొందే ఒక మూక్ నాయక్, ఒక బహిష్కృత భారత్, జనతా, సమత, పీపుల్స్ హెరాల్డ్ వంటి మరాఠీ, ఆంగ్ల పత్రికలను ప్రారంభించి జయప్రదంగా నిర్వహించాడు. ఇవి దళిత ప్రజల ఉద్యమ వాణిగా, చైతన్య దీపికగా, అవసరాల నివేదికగా, అభివృద్ధికి దిక్సూచిగా ఎంతగానో తోడ్పడ్డాయి. నిస్వార్థ నిబద్ధ న్యాయవాది డాక్టర్ అంబేద్కర్ ఇంగ్లాండు దేశపు రాజధాని అయిన లండన్ నగరంలోని గ్రేస్ ఇన్ విద్యాలయంలో బారిస్టర్ ఎట్ లా లాయర్ కోర్సు పూర్తి చేసుకొని పంతొమ్మిది వందల ఇరవై మూడులో ఇండియాకు తిరిగి వచ్చాడు. ముంబై హైకోర్టులో న్యాయవాదిగా ప్రాక్టీస్ ప్రారంభించాడు. ఒక దళితుడు న్యాయవాది కావడమే అరుదైన కాలంలో అత్యున్నత విద్యను అభ్యసించి అత్యంత ప్రతిభాశాలి అయిన న్యాయవాదిగా పేరు పొందాడు. ఒక ఉన్నతోద్యోగిగా గాని, ఉన్నత న్యాయమూర్తిగా గాని స్థిరపడి సుఖపడే అర్హతలు, అవకాశాలు మెండుగా ఉన్నా ఆయన న్యాయవాద వృత్తిని ఎంచుకొని తన అణగారిన ప్రజల సముద్ధరణ కోసం సాంఘిక విప్లవ నేతగా, ప్రజాహిత రాజకీయవేత్తగా, నిబద్ధ రచయితగా, నిస్వార్థ విద్యావేత్తగా జీవితాన్ని కొనసాగించాడు. అప్పటి బొంబాయి నగరం నలుమూలల నుండి అనేక మంది నిరుపేద దళితులు ఆయన న్యాయ సలహాల కోసం, సహాయం కోసం వచ్చేవారు. డాక్టర్ అంబేద్కర్ వారికి ఉచితంగానే న్యాయ సలహాలిచ్చేవాడు. ఫీజులు తీసుకోకుండానే వారి కేసులు వాదించేవాడు. వారి దీన హీన స్థితి పట్ల అనిర్వచనీయమైన ఆత్మీయతను, సానుభూతిని ప్రదర్శించేవాడు. అంకితభావంతో వారికి న్యాయం చేకూర్చి పంపేవాడు. బ్రిటిష్ న్యాయమూర్తులను సైతం మెప్పించే ఆంగ్ల భాషా ప్రావీణ్యంతో, సీనియర్ లాయర్లనైనా ఒప్పించే వాదన పటిమతో స్వల్పకాలంలోనే సాటిలేని మేటి న్యాయవాదిగా అందరి ప్రశంసలను అందుకున్నాడు. న్యాయవాదుల మధ్య అశాస్త్రీయమైన స్థాయి భేదముల నిర్మూలన కోసం న్యాయవిద్యలో సంస్కరణలను సూచిస్తూ ఒక మహాగ్రంథాన్ని రచించాడు. దీనిలోని రచనలు న్యాయవాదులందరికీ చక్కని మార్గదర్శక సూత్రాలుగా శిరోధార్యమైనాయి. ఆ తర్వాత అధికార పక్షానికి చెందకపోయినా ప్రధాని నెహ్రూ ఆహ్వానాన్ని మన్నించి స్వతంత్ర భారతదేశానికి ప్రథమ న్యాయ శాఖ మంత్రిగా బాధ్యతలు స్వీకరించి అపూర్వ సేవలందించాడు. ప్రతిభ, సేవా దృక్పథం, నిబద్ధత, అంకితభావం సమపాళ్లలో పరిమళించిన న్యాయవాదిగా, న్యాయ శాస్త్రాచార్యునిగా, న్యాయ కళాశాల ప్రిన్సిపాల్గా, న్యాయ శాస్త్ర కోవిదునిగా, న్యాయశాఖ మాత్యునిగా ఎందరికో ఆదర్శప్రాయుడైనాడు. న్యాయవాది వృత్తికి, న్యాయశాఖ మంత్రికి పదవికి, శాస్త్ర న్యాయశాస్త్రానికి, రాజ్యాంగ శాస్త్రానికి అపూర్వ అలంకారమైనాడు. సమున్నత సంస్కర్త, సాంఘిక విప్లవ నేత. ప్రపంచంలో ఏ దేశంలో లేని అనాగరికమైన, అమానుషమైన అస్పృశ్యత, కుల వ్యవస్థలు మన భారతదేశంలో మాత్రమే ఉన్నాయి. వీటికి హిందువులు పవిత్రంగా భావించే మత గ్రంథాలు వత్తాసు పలుకుతున్నాయి. మహిమాన్వితులుగా, దైవ సమానులుగా పూజలు, సేవలందించుకునే మహర్షులు, స్వాములు, బాబాలు, యోగులలో ఏ ఒక్కరూ వీటి నిర్మూలనకు పాటుపడలేదు. ఈ నీచ దురాచారాలను బాల్యము నుండి స్వయముగా అనుభవించిన డాక్టర్ అంబేద్కర్ వీటిని సమూలంగా చట్టబద్ధంగా రూపుమాపేందుకు అనేక సాంఘిక పోరాటాలను నిర్వహించాడు. వీటిలో కొన్నింటిని క్లుప్తంగా తెలుసుకుందాం. చారిత్రాత్మక మహద్ పోరాట యోధుడు, విధేయుడు. బొంబాయి, నేటి ముంబై సమీపంలోని కోలాబా జిల్లాలోని మహద్ మున్సిపాలిటీకి చెందిన చౌదర్ చెరువు నీటిపై అన్ని కులాల వారికి సమాన హక్కు ఉంది. అయినా ఆ పట్టణంలోని అగ్రకులాల వారు అచ్చట నిమ్న కులాల వారిని అంటరాని వారిగా భావించి ఆ చెరువు నీటిని వాడుకోకుండా అడ్డుకున్నారు. ఈ క్రూరమైన కుల వివక్షతను, అమానవీయమైన అస్పృశ్యతను వ్యతిరేకిస్తూ డాక్టర్ అంబేద్కర్ పంతొమ్మిది వందల ఇరవై ఏడు మార్చి నెల పంతొమ్మిదవ తేదీన వేలాది మంది నిమ్నజాతీయులతో మహద్లో ఒక మహాసభను నిర్వహించాడు. ఇరవైవ తేదీన తన అనుచరులతో చెరువులోకి దిగి ఆ నీటిని దోసిళ్లతో త్రాగాడు. నిమ్నజాతుల స్పర్శతో చెరువు నీరు మైలపడుతుందని ఛాందస అగ్రవర్ణాల వారు ఆవు పేడతో, ఆవు మూత్రములతో, ఆవు పెరుగుతో శుద్ధి కార్యక్రమం చేపట్టారు. ఆ పైన నిమ్నులకు కనీసపు నీటి హక్కు కూడా దక్కకుండా మహడ్ సబ్జడ్జి కోర్టు ఉత్తర్వులతో అడ్డుకున్నారు. అటుపైన డాక్టర్ అంబేద్కర్ అలుపెరగని న్యాయ పోరాటంతో పంతొమ్మిది వందల ముప్పై ఏడులో బొంబాయి హైకోర్టు ద్వారా చౌదరి చెరువుపై నిమ్నులకు సంపూర్ణ హక్కును సాధించాడు. మనుస్మృతిని దహనం చేసిన మహా సాహసికుడు. భారతదేశంలో కుల వ్యవస్థను, అస్పృశ్యతను, స్త్రీల అస్వతంత్రతను నిర్దేశించిన అధర్మశాస్త్రం మనుధర్మశాస్త్రం. శూద్రులు, అస్పృశ్యులు వేదాలను వింటే సీసం కరిగించి చెవుల్లో పోసి, పలికితే నాలుకలు కోసి చంపాలని ఆదేశించినది ఈ అన్యాయ శాస్త్రమే. భారతీయులందరికీ ఒకే విధమైన స్వాతంత్ర్యం, సమానత్వం అందకుండా, వారి మధ్య సోదరత్వం చిగురించకుండా మానవతకే చితిని పేర్చిన స్మృతి మనుస్మృతి. అందుకే డాక్టర్ అంబేద్కర్ మహడ్ పోరాటంలో భాగంగా పంతొమ్మిది వందల ఇరవై ఏడు డిసెంబర్ ఇరవై ఐదవ తేదీన ఆరు వేల మంది దళితుల జయ జయ ధ్వానాల మధ్య మనుస్మృతి దహనం చేశాడు. దీనిని రాజ్యాంగంలోని పదిహేడవ ఆర్టికల్ పంతొమ్మిది వందల నలభై ఏడులో రాజ్యాంగ పరిషత్ అస్పృశ్యతను నిషేధిస్తూ ప్రకటన చేసి పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో ఆమోదించింది. అప్పటి వరకు మన దేశంలో షెడ్యూల్ నిమ్న దళితుల కులాల వారికి పట్ల అగ్రకులాల వారి అస్పృశ్యతను పాటించేవారు. క్రీస్తు శకం నూట డెబ్బై ఐదు నుండి ఈ దేశంలో అసమానతని, అన్యాయాన్ని, మతతత్వాన్ని, కులతత్వాన్ని, అంటరానితనాన్ని, బానిసత్వాన్ని పెంచి పోషించిన ఈ దుష్ట హిందూ ధర్మశాస్త్రాన్ని ఖండించి భస్మం చేయడం ద్వారా కులవర్గ రహిత సమసమాజ నిర్మాణానికై మార్గదర్శి అయినాడు. మహడ్ సత్యాగ్రహం, మనుస్మృతి దహనం ఈ రెండు సంఘటనలు ఇరవయో శతాబ్దపు గొప్ప సాంఘిక విప్లవంగా మానవేతిహాసముతో నిలిచిపోయాయి. మనుస్మృతి దహన దినమైన ఈ డిసెంబర్ ఇరవై ఐదు పీడిత జన విజయోత్సవ దినంగా భారతదేశ చరిత్రలో స్థిరపడిపోయింది. ఛాందసత్వ విరోధి, ఆలయ ప్రవేశ ఉద్యమ సారథి. డాక్టర్ అంబేద్కర్ బాల్యదశలోనే గౌతమ బుద్ధుని జీవిత చరిత్రను భక్తి శ్రద్ధలతో చదివేవాడు. సమత, మానవత, ప్రజ్ఞ, కరుణ, స్వేచ్ఛ, శీల, మైత్రి, సాంఘిక న్యాయం ఇత్యాది అంశాలకు అత్యధిక ప్రాధాన్యత గల బుద్ధుని బోధన పట్ల ఆకర్షితుడైనాడు. అట్లే అంటరానితనం, కులతత్వం, అసమానతత్వం, మతమౌఢ్యం వంటి అమానవీయ లక్షణాలు గల హిందూ మతం పైన అయిష్టతను పెంచుకున్నాడు. అయినా ఈ దేశ పౌరులైన హిందువులుగా పరిగణించబడుతున్న దళితులకున్న హక్కుల పట్ల అగ్ర వర్ణాల దృక్పథాన్ని లోకానికి చాటి చెప్పేందుకు ఈ దేవాలయ ప్రవేశ ఉద్యమాన్ని ప్రారంభించాడు. మొదటిగా బొంబాయిలో పంతొమ్మిది వందల ఇరవై ఏడులో కొత్తగా నిర్మించిన ఠాగూర్ ద్వార్ ఆలయంలోకి అన్ని కులాల వారికి ప్రవేశముందని ఆలయ అధికారుల ద్వారా తెలుసుకొని శివతర్కార్తో కలిసి వెళ్ళాడు. కానీ అక్కడ కొందరు కులోన్మాదులు ప్రజలను రెచ్చగొట్టి అంబేద్కర్ ప్రవేశాన్ని ఆటంకపరిచారు. అటుపైన పురోహిత వర్గం ప్రాయశ్చిత్త కర్మలు జరిపించారు. ఇదే విధంగా కేరళలోని గురువాయూర్ శ్రీకృష్ణ దేవాలయం, పూనా పార్వతీదేవి గుడి, నాసిక్ కాలారాం దేవాలయం, రత్నగిరి, కార్వర్, అమరావతి, మున్షీగంజ్, మద్రాసు, మదురై, తిరువాస్ తిరువాన్కూర్, రామ్నాథ్, ఖుల్నా, బెంగాల్ వంటి ప్రదేశాలలో నిర్వహించిన ఆలయ ప్రవేశాల ఉద్యమాలన్నింటినీ అంటుజాడ్యం పట్టిన అగ్రకులస్తులు వ్యతిరేకించి నిరోధించారు. సత్యాగ్రహిగా పేరొందిన గాంధీ, ఆయన అనుచరులు దళిత సత్యాగ్రహానికి అణుమాత్రమైనా సహకరించలేదు. ఈ సందర్భంగా మీలో మానవత్వం, నాగరికత ఉంటే మీ ఆలయాల్లోకి మమ్మల్ని రానివ్వండి, లేకుంటే వాటి తలుపులు గట్టిగా బిగించుకోండి, మాకిక ఆలయాలపై ఎటువంటి ఆసక్తి లేదు అని హెచ్చరికగా ప్రకటించాడు డాక్టర్ డాక్టర్ అంబేద్కర్. దళితులు హిందువులు కారు, ఒక ప్రత్యేక వర్గానికి చెందినవారు.
ఆదిబౌద్ధులు. గుడిని కట్టిన శిలల నుండి దేవుడి శిలాన్ని చెక్కిన దాన్ని గుడిలోకి తెచ్చిన దళితుడిని గుడికి దూరంగా ఉంచారు. నాసిక్ సత్యాగ్రహం పంతొమ్మిది వందల ముప్పై ఏడులో పదిహేను వందల మంది పురుషులు, ఐదు వందల మంది స్త్రీలు పాల్గొన్నారు. రథోత్సవంలో సవర్ణులు చేసిన మోసంతో ఈ గుడి ఏకధాటిగా ఈ గుడి ఒక ఏడాది పాటు మూతపడింది. దళితులు వెలివేయబడి బడికి, బావికి, దుకాణాలకు దూరంగా ఉంచబడ్డారు. మహారాష్ట్రలోని మహర్ మహారాష్ట్రలోని మహర్లు, వతందారులు సేద్య బానిసత్వం అనే వెట్టిచాకిరీలో ముగ్గిపోతూ బానిసల్లా బతికే వీరి విముక్తి కోసం డాక్టర్ అంబేద్కర్ బొంబాయి గవర్నర్ అయిన లార్డ్ లుమ్లీని కలిసి అన్ని వివరాలతో ఒక ముద్రిత పత్రాన్ని సమర్పించాడు. వతందార్ వతందారులపై కొత్తగా అన్యాయంగా విధించిన పన్నును రద్దు చేయించాడు. వీరి కోసం అసెంబ్లీలో Bombay Bombay hereditary officers act పం పద్దెనిమిది వందల డెబ్బై నాలుగుకి సవరణ బిల్లు ప్రవేశపెట్టారు. వేలాది మంది వతందారులను సమావేశపరిచి బిల్లు సవరణ దిశగా వారిని చైతన్యపరిచి ఉద్యమ బాట పట్టించాడు. దీని రద్దుకై పంతొమ్మిది వందల ఇరవై ఏడులో ఒక బిల్లును, పంతొమ్మిది వందల ముప్పై ఏడులో మరో బిల్లును ప్రవేశపెట్టాడు. వీరంతా స్వయం శక్తితో గౌరవప్రదమైన వృత్తిలో స్థిరపడి సుఖంగా జీవించేలా ఉత్తేజపరిచాడు. ఈ దురాచారం పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో పూర్తిగా రద్దయింది. ప్రత్యేక నియోజకవర్గాలను సాధించిన ప్రజ్ఞాన్వితుడు. పంతొమ్మిది వందల ముప్పై ముప్పై రెండు సంవత్సరాల మధ్య లండన్లో మూడవ రౌండ్ టేబుల్ సమావేశంలో షెడ్యూల్ కులాల నేతగా పాల్గొని గాంధీ వర్ణన తప్పు అని నిరూపించి బ్రిటిష్ ప్రధాని రామ్సే మెక్డొనాల్డ్ని ఒప్పించి వారికి ప్రత్యేక నియోజకవర్గాలను, ఎస్సీ ప్రతినిధులను ఎస్సీ ఓటర్లే ఎన్నుకునే పద్ధతి సాధించడంలో ఆయన మేధాసంపత్తి, వాదనాశక్తి, పోరాట దీప్తి ఆలోచింపజేశాయి. ఈ విధంగా డాక్టర్ అంబేద్కర్ తన జీవితకాలంలో అనేక ఉద్యమాలు, పోరాటాలు నిర్వహించి విజేతగా నిలిచి భారతమాత ముద్దుబిడ్డగా, దళిత బహుజన వైతాళికుడిగా, సకల పీడిత జన విమోచకునిగా చారిత్రాత్మకుడైనాడు. కానీ గాంధీ కుట్రతో ఈ ప్రత్యేక నియోజకవర్గాలు ఆచరణలోకి రాలేదు. సొంత గ్రంథాలయం రాజగృహ స్థాపకుడు. భారతదేశంలో అతిపెద్ద సొంత గ్రంథాలయాన్ని ఏర్పాటు చేసుకున్నాడు. పుస్తకాల కోసం ఒక భవనాన్ని నిర్మించుకున్న ఏకైక భారతీయుడు డాక్టర్ అంబేద్కర్. ముంబైలోని ఆయన స్వగృహమైన రాజగృహ కింద అంతస్తు గ్రౌండ్ ఫ్లోర్ అంతటా గ్రంథాలయమే. దీనిలో సుమారుగా నలభై ఐదు వేల గ్రంథాలు ఉండేవని ఒక అంచనా. డాక్టర్ అంబేద్కర్ ప్రతి ముఖ్య గ్రంథాన్ని ఏకాగ్రతతో, ఏకసంధాగ్రాహిగా చదివేవాడు. వాటిలోని ముఖ్యాంశాలకు నోట్స్ కూడా రాసుకునేవాడు. అవసరమైనప్పుడు ఏ గ్రంథంలోని ఏ అంశాన్నైనా అవలోకగా ఉదహరించేవాడు. ఆయన రచనల్లోనూ, ప్రసంగాల్లోనూ సందర్భోచితంగా ఎందరో మేధావుల అభిప్రాయాలను పేర్కొన్న పేర్కొనడాన్ని బట్టి మనకిది స్పష్టమవుతుంది. అందుకే ఆయనను నడిచే గ్రంథాలయం, ఏకవ్యక్తి విశ్వవిద్యాలయం అని పలువురు ప్రశంసించేవారు. డాక్టర్ అంబేద్కర్ని ఆదర్శంగా తీసుకొని అక్షరమే ఆయుధం, జ్ఞానమే శక్తి అని, పుస్తకం నా నేస్తం, పఠనం నా క్రాంతి పథం అని ప్రతి వ్యక్తి నమ్మి ముందుకు సాగాలి. జీవన పథంలో విజ్ఞాన జ్యోతిగా వెలుగొందాలి. మహర్లు మరల సైన్యంలో చేరే మహదవకాశ సాధకుడు. నిచ్చెనమెట్ల కులవ్యవస్థలో కష్టతరమైన, అపరిశుభ్రమైన వృత్తులకే పరిమితమైన నిమ్నజాతీయులు బ్రిటిష్ వారి పాలనలో సైన్యంలో చేరారు. వారి ప్రతిభను, పరాక్రమాన్ని నిరూపించుకొని సుబేదార్లు, హవాదార్లు, ద అధ్యాపకులు స్థాయికి ఎదిగారు. అప్పటి ముంబై రాష్ట్రంలోని మహర్లతో ఒక ప్రత్యేకమైన మహర్ సైన్య సైనిక దళం బెటాలియన్ ఉండేది. కానీ మొదటి ప్రపంచ యుద్ధం తర్వాత బ్రిటిష్ వారు ఈ బెటాలియన్ని రద్దు చేశారు. నిమ్నజాతి యువకులను ఆర్మీ చేర్చుకోవడంపై ఆంక్షలు విధి విధించారు. ఈ విపత్కర పరిస్థితులలో డాక్టర్ అంబేద్కర్ పంతొమ్మిది వందల నలభై ఒకటిలో అప్పటి ముంబై గవర్నర్ను స్వయంగా కలిసి దళితుల నిజాయితీని, శౌర్య పరాక్రమాల్ని వివరించాడు. గవర్నరు సంతృప్తి చెంది నిమ్నజాతీయులపై విధించిన ఆంక్షలను రద్దు చేశాడు. దీని ఫలితంగా రెండవ ప్రపంచ యుద్ధంలోనూ, ఇండో చైనా యుద్ధంలోనూ మహర్ పటాలం చేసిన వీరోచిత పోరాటం భారత చరిత్రలో చిరస్మరణీయమైంది. కార్మిక శ్రామిక జన బాంధవుడు. రైతులు, వ్యవసాయ కార్మికులు ఎండ వానల్లో కష్టపడి పంటలు పండిస్తేనే మనకు రెండు పూటలా తిండి లభిస్తుంది. గనిలో, వనిలో, కార్ఖానాలో శ్రామికుడు చెమటను చిందిస్తేనే ప్రజలకు అవసరమైన వస్తువులు సమకూరుతున్నాయి. ఈ శ్రమజీవుల్లో అధిక సంఖ్యాకులు నిమ్న నిమ్న కులాలకు చెందినవారే. వీరిలో పుట్టి పెరిగిన డాక్టర్ అంబేద్కర్కి వీరి జీవన స్థితిగతులు, కష్టనష్టాలు క్షుణ్ణంగా తెలుసు. బ్రిటిష్ వారి పాలనలో ముస్లింలకు వలనే దళితులకు ప్రాతినిధ్యం ఇచ్చే తీరాలని డాక్టర్ అంబేద్కర్ బ్రిటిష్ అధికారులకు దృష్టికి తెచ్చారు. ఆయన నిర్విరామ కృషి ప్రతిఫలంగానే అన్ని విధాల సమర్ సమర్థుడైన డాక్టర్ అంబేద్కర్ని పంతొమ్మిది వందల నలభై రెండు జూలై ఇరవయో తేదీన బ్రిటిష్ ప్రభుత్వం వైస్రాయ్ కార్యనిర్వాహక వర్గంలో కార్మిక సభ్యునిగా మంత్రి స్థాయి నియమించింది. ఈయన ఈ పదవిలో కొనసాగిన నాలుగు సంవత్సరాల కార్మిక సంక్షేమానికి అనేక విప్లవాత్మక చర్యలు చేపట్టి విశ్వవిఖ్యాత కార్మిక నేతగా చరిత్రలో నిలిచిపోయాడు. కార్మికులు, యజమానులు, ప్రభుత్వం ఈ మూడు వర్గాల మధ్య సామరస్యం ఉంటేనే పారిశ్రామిక వృద్ధి సాధ్యమని చాటిచెప్పి దేశవ్యాప్తంగా ఈ మూడు పక్షాలను సంఘటితపరిచారు. విద్యావంతులకు సాంకేతిక శిక్షణకు పొందిన నిరుద్యోగులకు ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజీల ద్వారా ఉద్యోగాల కల్పనకు ఏర్పాటు చేశాడు. శ్రామికుల తక్షణ అవసరాలైన ఆహారం, గృహవసతి, విద్య, ఆరోగ్యాది సమస్యల పరిష్కారానికి ఒక ప్రత్యేక శాఖను నియమించాడు. పేదరికం దేశానికి, ప్రజల శత్రువు కనుక దీని నిర్మూలనకు ధనవంతులు తమ వంతు సహకారమునందించాలని సూచించాడు. వివిధ శాఖలలోను, విదేశాలలోను శిక్షణ పొందుటకు నిమ్నజాతులకు ఎనిమిది పాయింట్ ఎనభై మూడు సీట్లను కేటాయింపజేశాడు. ఫ్యాక్టరీల చట్టాలను సవరించి కార్మికులకు జీతంతో కూడిన సెలవులు మంజూరు చేశాడు. పరిశ్రమల, ఫ్యాక్టరీల కార్మికుల పని గంటలను తగ్గించాడు. ఇండియా గనుల చట్టాల చట్టాలను సవరించి గని కార్మికుల సౌకర్యాలను పెంచాడు. కార్మికుల సామాజిక బీమా ఈయన కాలంలోనే అమలులోకి వచ్చింది. కార్మిక స్త్రీలకు కార్మిక స్త్రీలకు ప్రసూతి సెలవులు, ఇతర సౌకర్యాలు కల్పించబడ్డాయి. బొగ్గు గనులలో త్రాగునీరు, పారిశుద్ధ్య సౌకర్యాలు ఏర్పాటు చేయబడ్డాయి. ఇండియన్ ట్రేడ్ యూనియన్ బిల్లు పంతొమ్మిది వందల నలభై ఏడులో కేంద్ర శాసనసభలో రెండవ దఫాగా ప్రవేశపెట్టినవాడు డాక్టర్ అంబేద్కరే. ఈ బిల్లు అదే సంవత్సరం చట్టరూపం దాల్చింది. కార్మికుల సమస్యలను సానుభూతితో పరిశీలించడం, సమర్థతతో పరిష్కరించడం డాక్టర్ అంబేద్కర్ కార్మిక మంత్రిగా ఉన్న కాలంలోనే ప్రారంభమైంది. కనీస వేతన చట్టాన్ని, బోనస్ చట్టాన్ని శ్రమజీవుల శ్రేయోభివృద్ధికి అనుకూలంగా సవరింపజేశాడు. వతందారీ కోటి పద్ధతిలో వెట్టిచాకిరీలో ముగ్గుతున్న వ్యవసాయ కార్మికులకు శాంతియుత పోరాటంలో విముక్తి కలిగించాడు. రాజ్యాధికారం లేకుండా కార్మికుల సమస్యలు పరిష్కారం కావు. దారిద్ర్య నిర్మూలన కోసం, సర్వజన సంక్షేమం కోసం కార్మికులంతా సమైక్యమై ముందుకు సాగి స్వతంత్ర భారతంలో రాజ్యాధికారాన్ని చేపట్టాలి అని ఉద్బోధించిన ప్రజాస్వామిక సామ్యవాది డాక్టర్ అంబేద్కర్. ఈ విధంగా స్వల్ప అధికార వ్యవధిలో అనల్పమైన సంక్షేమ పథకాలను అమలు జరిపి కార్మిక, శ్రామిక జనబాంధవునిగా ప్రశస్తిని అందించిన మాన్యుడు, అసామాన్యుడు డాక్టర్ అంబేద్కర్. కానీ కమ్యూనిస్టులు ఈయన అపూర్వ సేవలను గుర్తించకపోవడం శోచనీయం.
Thank you. ఇది విన్న మీకు ప్రత్యేక ధన్యవాదాలు. నేను ఎంఎన్ఎస్ యూత్ ప్రెసిడెంట్ అచ్యుతరాజ్.